Audio Jungle. Audio Jungle.
Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Saishruthi makeup and vlogs. ఈరోజు రెసిపీ వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే వాహా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ కాకరకాయ ఇంకా ఉల్లికారం రెసిపీ ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి అన్నది అయితే ఫుల్ వీడియోలో చూసేద్దాం. సో ఎవరు కూడా వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకే చూడండి. At the same time video first time చూస్తున్నట్టయితే మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. కాకరకాయలని ముందుగానే వాష్ చేసి డ్రై చేసుకోవాలి. ఇలా డ్రై చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసేయాలి, కార్నర్స్ని కట్ చేసేయాలి. మనం నార్మల్గా కర్రీ చేసుకునేలాగా కాకుండా, లేదు అంటే కాకరకాయ మిరం చేసుకుంటాము, అలా కట్ చేసుకోకుండా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. పీస్ అనేది కొంచెం పెద్దగా ఉండాలి, ఒక ఇంచు ఇంచున్నర వచ్చేలాగా కట్ చేసుకోండి. అండ్ పీస్ కూడా బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుండాలి అంటే ఇంచు వరకు కట్ చేసుకోండి. ఇలా అన్ని కాకరకాయలను కూడా కార్నర్స్ కట్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత మనకి మిడిల్లో సీడ్స్ అనేటివి ఉంటాయి, ఇలా గింజలు అనేటివి ఉంటాయి. వీటిని సపరేట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా తీసేసుకొని పీసెస్ని సీడ్స్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇలా ప్రాసెస్ అంతా కూడా గింజలన్నిటినీ కూడా సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లికారం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది అయితే చూద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు కప్ ఆఫ్ మినపగుండ్లని, పావు కప్ ఆఫ్ శనగపప్పుని అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు అయితే ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఇన్ కేస్ ఎక్కువ అయినట్లయితే రెసిపీ అనేది చేదైపోతుంది. అండ్ పావు కప్ ఆఫ్ ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పప్పులన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయి కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మిశ్రాన్ని అంతా కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఉల్లి కారం అని అనుకున్నాం కదా, మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను కూడా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్న టైంలో దీంట్లో పసుపు ఇంకా కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం ద్వారా మనకు ఆనియన్స్ అనేటివి తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, ఆనియన్ అనేది మెత్తబడిపోయింది. ఇప్పుడు మసాలాకి తీసుకున్న ఇంగ్రీడియంట్స్లోకి ఈ ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి రుచికి తగ్గంత కారము, ఉప్పు అండ్ కొంచెం టేస్ట్ బాగుండడానికి, పుల్ల పుల్లగా ఉండడానికి కొంచెం చింతపండుని, ఇంకా ఒక 2 ఎల్లిపాయలను కూడా ఒలిచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పప్పులు కూడా యాడ్ చేసాం కదా, అవి ఎక్కడా కూడా తగలకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ని అయితే యూజ్ చేయనక్కర్లేదు. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరికొంత ఆయిల్ వేసుకొని కాకరకాయ పీసెస్ అన్నీ కూడా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం ద్వారా మనం మసాలా పెట్టినప్పుడు ఎక్కువగా ఫ్రై చేయలేము. అలా అని డైరెక్ట్గా మసాలా పెట్టి వేస్తే కూడా మనకి పీస్ అనేది ఉడకదు కాబట్టి ముందుగానే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్లోకి యాడ్ చేసుకోవాలి. కాకరకాయని తినని వాళ్ళు కూడా ఇలా ఇంట్లో ట్రై చేస్తే పక్కా తింటారు. అండ్ మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెట్ కాకరకాయ అంటే. సో కాబట్టి మేమైతే కాకరకాయ ఎక్కువగానే తింటాము. ఇప్పుడు ఆ మసాలా అన్నీ కూడా ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా నిండుగా ఆ పీసెస్లోకి పెట్టుకోవాలి. అన్ని పీసెస్లోకి అలాగే మసాలా మొత్తాన్ని కూడా పెట్టుకోవాలి. ఇలా మసాలా కాకరకాయ పీస్లోకి పెట్టుకున్న తర్వాత ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి పీసెస్ని ఆయిల్లోకి వేసుకోవాలి. మనం ఎలాంటి పోపు చేయనక్కర్లేదు, జీలకర్ర ఆవాలు అట్లాంటివి ఏమీ అక్కర్లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలోనే అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాం కాబట్టి మనం ఏ ఇంగ్రీడియంట్స్ కూడా పోపు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆయిల్ వేసుకొని ఇంకా పీసెస్ యాడ్ చేసుకోవడమే. 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మనకి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇంకా రెసిపీ అనేది అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి ఈ కాకరకాయ ఉల్లికారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదు అంటే పైన కొంచెం లెమన్ యాడ్ చేసుకొని తింటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. And bye bye, see you in the next video. Thank you for watching.